జనరల్ ఎలక్షన్స్లో భాగంగా ఫామ్ 17A, దీన్నే రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ అని కూడా చెప్తారు. ఒక బుక్లెట్ సప్లై చేయబడుతుంది. ఈ బుక్లెట్ చాలా ఇంపార్టెంటు. వచ్చినటువంటి ప్రతి ఓటరు ఓటు వేసే ముందుగా ఈ ఫామ్ 17Aలో రిజిస్టర్ కావాల్సి ఉంటుంది. రెండవ పోలింగ్ ఆఫీసర్ ఇండెలిబుల్ ఇంకును ఫింగర్కు అప్లై చేయడంతో పాటు ఈ 17A రిజిస్టర్ను కూడా నమోదు చేయవలసి ఉంటుంది. ఇందులో నమోదైన ఓటర్ల సంఖ్య, ప్రిసైడింగ్ ఆఫీసర్స్ డైరీ మరియు 17C నందు కూడా నమోదు చేయవలసి ఉంటుంది. ఏ విధంగా ఈ రిజిస్టర్ను మెయింటైన్ చేయాలి, స్పెషల్ కేసెస్కు సంబంధించి రిమార్క్స్ రాయవలసి వస్తే ఏ విధంగా రాయాలో వివరంగా ఈ వీడియోలో చూద్దాం. 17A register నందు ఈ విధంగా కాలమ్స్ ఉంటాయి. సీరియల్ నంబర్, ఎలక్టర్ రోల్లో ఓటరు సంఖ్య, అతను లేదా ఆమె ఓటు వేయడానికి తెచ్చినటువంటి గుర్తింపు పత్రం యొక్క వివరాలు, ఓటరు సంతకం లేదా బొటనవేలు ముద్ర, రిమార్కులు, ఈ విధంగా కాలమ్స్ ఉంటాయి. మాక్ పోల్ అనంతరము యాక్చువల్ పోల్ స్టార్ట్ అయ్యే ముందు, అనగా మొదటి ఓటరు పోలింగ్ స్టేషన్కు వచ్చి ఓటు నమోదు చేసుకునే ముందుగానే కంట్రోల్ యూనిట్స్ను ప్రిసైడింగ్ ఆఫీసర్ గారి సహకారంతో తనిఖీ చేసి అక్కడ ఉన్నటువంటి కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి ఓట్ల సంఖ్య 0 అని కన్ఫర్మ్ చేసుకొని 17A register నందు ఈ విధంగా రాయాలి. Total in the control units of both Parliament and legislative assemblies have been checked and found to be 0 అని నమోదు చేసిన తర్వాతనే మొదటి ఓటర్ను నమోదు చేయవలసి ఉంటుంది. వచ్చినటువంటి ఓటర్ను ఏపీఓ గారు ఐడెంటిఫై చేసి తెచ్చినటువంటి ఐడి ప్రూఫ్ అయినటువంటి ఎపిక్ కార్డును గుర్తించి మార్క్డ్ కాపీ ఆఫ్ ఎలక్టర్ రోల్లో వారి యొక్క సీరియల్ నంబరు 645 అని బిగ్గరగా చదవడం, ఆ తర్వాత రెండవ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వచ్చిన వెంటనే ఉన్నటువంటి 17A register నందు సీరియల్ నంబర్ 1గా నమోదు చేయాలి. మార్క్డ్ కాపీ ఆఫ్ ఎలక్టరల్ రోల్లో వారి యొక్క నంబరు 645 కాబట్టి 645 నమోదు చేయాలి. థర్డ్ కాలంలో తెచ్చినటువంటి ఐడి ప్రూఫ్ ఎపిక్ కార్డు కాబట్టి ఎపిక్ అని రాయాలి. ఇక్కడ ఎటువంటి నంబర్ నమోదు చేయవలసిన అవసరం లేదు. ఇక నాలుగవ కాలంలో అతను సంతకం చేయగలుగుతాడు కాబట్టి సంతకం చేయించాలి. ఇక రిమార్కుల్లో ఎటువంటి రిమార్క్స్ లేవు కాబట్టి ఖాళీగా ఉంచాలి. వచ్చినటువంటి రెండవ voter serial number marked copy of electoral రోల్లో 237.
వారు రేషన్ కార్డు తెచ్చారు ఐడి ప్రూఫ్గా. అందులోనిటువంటి చివరి 4 డిజిట్స్ ఎంటర్ చేశాను. వీరు సిగ్నేచర్ చేయలేదు, థంబ్ ఇంప్రెషన్ వేశారు. కాబట్టి thumb impression left hand thumb impression తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రిమార్క్స్ కాలంలో నిల్ అని రాశాను. ఇక థర్డ్ ఓటర్గా 548 నంబర్ ఉన్నటువంటి ఓటర్ వచ్చారు. వీరు ఐడి ప్రూఫ్గా ఆధార్ తీసుకొచ్చారు. సో ఆధార్ అని రాసి చివరి 4 డిజిట్స్ రాశాను. వీరు సైన్ చేశారు. అయితే marked copy of electoral voter లిస్టులో ఇతను ఏఎస్డి ఓటర్గా నమోదయ్యాడు. అనగా యాబ్సెంట్, షిఫ్టెడ్, డెడ్ ఓటర్ లిస్టులో ఉండడం వల్ల దానికి తగిన డిక్లరేషన్ తీసుకొని ఓటింగ్కి అనుమతి ఇచ్చాము. అందుకే రిమార్క్స్ కాలంలో ఏఎస్డి ఓటర్గా నమోదు చేయడం జరిగింది. ఫోర్త్ ఓటర్గా మార్క్డ్ కాపీ ఆఫ్ ఎలక్ట్రల్ రోల్లో 15 సీరియల్ నంబర్ ఉన్నటువంటి వ్యక్తి రావడం జరిగింది. అతను ఐడి ప్రూఫ్గా ఎపిక్ కార్డును తీసుకొని రావడం జరిగింది. అతను సంతకం చేయలేదు, థంబ్ ఇంప్రెషన్ వేయడం జరిగింది. అయితే ఇతనికి పింక్ మరియు వైట్ స్లిప్స్ రెండు ఇచ్చిన తర్వాత ఓటు వేయడానికి నిరాకరించడం జరిగింది. కాబట్టి రిమార్క్స్ కాలంలో refused to vote or left without voting rule 49O ప్రకారం అని నమోదు చేసి పిఓ గారు సిగ్నేచర్ చేయాలి. అలాగే రెఫ్యూజ్ చేసినటువంటి ఓటర్తో కూడా సిగ్నేచర్ చేసుకొని అతన్ని పంపించి వేయాలి. ఈ వ్యక్తి ఓటు వేయలేదు కావున ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి బ్యాలెట్ సిద్ధంగా ఉంది. ఈ బ్యాలెట్ను క్యాన్సిల్ చేసే అవకాశం లేదు. కావున నెక్స్ట్ వచ్చేటువంటి ఐదవ ఓటరు వారి సీరియల్ నంబరు 474, ఐడి ప్రూఫ్గా డ్రైవింగ్ లైసెన్స్ తేవడం జరిగింది. డ్రైవింగ్ లైసెన్స్ చివరి 4 డిజిట్స్ 5094 అని నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత సిగ్నేచర్ చేయించడం జరిగింది. ఇక ఇతని కంటే ముందు వచ్చినటువంటి ఓటరు రెఫ్యూజ్ చేయడం వల్ల రిలీజ్ అయినటువంటి బ్యాలెట్ సిద్ధంగా ఉంది. కావున రిమార్క్ కాలంలో voted for above serial number 15 of electoral roll అని నమోదు చేయాలి. అనగా అంతకుముందు రిలీజ్ చేసినటువంటి బ్యాలెట్ అతను వినియోగించుకోలేదు కావున ఇతనికి ఆ ఓటు ఇవ్వడం జరిగింది అని క్లియర్గా రిమార్క్స్ కాలంలో రాయాలి. ఆ తర్వాత వచ్చిన sixth voter marked copy of electoral రోల్లో 139 సీరియల్ నంబర్ కలిగి ఎపిక్ కార్డు ఐడి తీసుకొచ్చాడు. థంబ్ ఇంప్రెషన్ వేయడం జరిగింది. ఓటు వినియోగించుకున్నాడు. అయితే ఓటు వినియోగం తర్వాత అతను ప్రిసైడింగ్ ఆఫీసర్స్కు ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. తను ఓటు వేసిన తర్వాత వీవీప్యాట్లో ఇచ్చేటువంటి పేపర్ స్లిప్ నందు సింబలు చూపించడం లేదు అని కంప్లైంట్ చేయడం జరిగింది.
అతను మరోసారి టెస్ట్ ఓటు వేస్తాను అని అడగడం జరిగింది. ఇదే రిమార్కును రిమార్క్ కాలంలో voter complaint VVPAT paper not shown the symbol he voted అని నోట్ చేసి, ఇటువంటి ప్రత్యేక పరిస్థితి రూల్ 49 MA క్రిందకు వస్తుంది. ఆ ఓటరుకు ఆరోపణ తప్పు అని తేలితే దానికి తగిన పనిష్మెంట్ ఉంటుందని తెలియజేసి, ఒకవేళ అతని ఆరోపణ నిజమైతే పోలింగ్ నిలిపివేసి ఆర్ఓకి తెలియచేయవలసి ఉంటుంది. సో అదే సీరియల్ నంబరు కలిగినటువంటి వ్యక్తిని మరోసారి అతనికి అవకాశం ఇస్తున్నాం కాబట్టి 17A register serial number 7గా నమోదు చేసి మార్క్డ్ కాపీ ఆఫ్ ఎలక్ట్రల్ రోల్లో అతని సీరియల్ నంబరు ఆల్రెడీ 139 సిక్స్త్ ఓటర్గా రాశాము. సేమ్ సీరియల్ నంబర్ను సెవెంత్ సీరియల్ నంబర్లో కూడా 139 అని రాసి 49 MA test vote అనే రిమార్కు కూడా మెన్షన్ చేయవలసి ఉంటుంది. తంబ్ ఇంప్రెషన్ వేయించుకొని రిమార్క్స్ కాలంలో స్పష్టంగా voted for candidate serial number, serial number, అతను ఎవరికైతే ఓటేశాడో ఆ క్యాండిడేట్ యొక్క సీరియల్ నంబరు, ఆ క్యాండిడేట్ యొక్క నేము స్పష్టంగా మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇదే విషయాన్ని ఫామ్ 17C part 1 నందు మెన్షన్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటువంటి ఓటరు ప్రాక్సీ ఓటరు. ఈ ప్రాక్సీ ఓటర్కి సంబంధించిన list marked copy of voter లిస్ట్లో 1గా ఉంది సీరియల్ నంబరు. అందుకనే సీరియల్ నంబరు 1 నమోదు చేయడం ఉంది. బ్రాకెట్లో PV means proxy voter అని నమోదు చేసి ఎవరి తరపున అయితే అతను ప్రాక్సీగా ఓటు వేస్తున్నాడో ఆ ఎంప్లాయీ యొక్క జాబ్ కార్డు నంబర్ను మనం మెన్షన్ చేసి ఆ తర్వాత ప్రాక్సీ ఓటర్ అని రిమార్క్స్లో నమోదు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా 17A register నందు నమోదు చేసేటప్పుడు స్పెషల్ కేసెస్లో ఈ విధంగా రిమార్క్స్ కాలంలో రాయవలసి ఉంటుంది. ఓటింగ్ అయిపోయిన తర్వాత చివరి ఓటర్గా నమోదైన ఆ వ్యక్తి సీరియల్ నంబర్ను మెన్షన్ చేస్తూ ఇక ఏ ఇతర ఓటర్ను ఎంట్రీ చేయడానికి వీలు లేకుండా అడ్డుగా లైన్ వేసి కిందుగా serial number of the last voter registered in 17A register is 991. ఆ లాస్ట్ నంబరు 991 కాబట్టి ఆ నంబర్ రాయడం జరిగింది. కిందుగా 17A register యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి సెకండ్ పోలింగ్ ఆఫీసర్ సిగ్నేచరు మరియు డేటు వేయవలసి ఉంటుంది. ఈ విధంగా 17A రిజిస్టర్ను పూర్తి చేయాలి.